దీపావళి ఎఫెక్ట్ ఎప్పట్లాగే రెడ్ జోన్లో ఉంది ఢిల్లీ. బాంబుల మోత వల్ల ప్రమాదకరంగా మారిపోయింది అక్కడి గాలి, గాలి నాణ్యత పడిపోయింది. ఢిల్లీకి దీపావళి కాలుష్యం గతేడాది కంటే ఈసారి దారుణంగా ఉంది. దీపావళి తర్వాత తీవ్రమైన వాయు కాలుష్యం మనం చూస్తున్నాం ఢిల్లీ నగరంలో. వెరీ పువర్ కేటగిరీకి చేరింది గాలి నాణ్యత సూచి. ఉదయం 7 గంటలకే 347గా నమోదైంది AQI. గతేడాది 296 కంటే ఈసారి గణనీయంగా పెరిగిందంటే ఒక 50 పెరిగింది దగ్గర దగ్గరగా. గ్రీన్ క్రాకర్స్కి అనుమతి ఇచ్చినా ఇంకా ముప్పు తప్పలేదు. ప్రజలకు శ్వాసకోశ వ్యాధుల ప్రమాదం ఉందని హెచ్చరికలు ఇస్తున్నారు ఒకవైపు వైద్యులు. ఈసారి కాలుష్యాన్ని తగ్గించేందుకు సుప్రీంకోర్టు గ్రీన్ క్రాకర్స్కి మాత్రమే అనుమతి ఇచ్చినప్పటికీ పరిస్థితిలో ఏమాత్రం మార్పు కనిపించలేదు. పైగా గతేడాది దీపావళి మరుసటి రోజు ఉదయం నమోదైన 296 AQIతో పోలిస్తే ఈసారి కాలుష్యం మరింత తీవ్రంగా ఉండడం ఆందోళన కలిగిస్తోంది. టపాసుల మోతతో రాత్రికి రాత్రే గాలి నాణ్యత మరింత క్షీణించింది. ఇలాంటి కలుషితమైన గాలిని ఎక్కువసేపు పీల్చడం వల్ల తీవ్రమైన శ్వాసకోశ వ్యాధులు వచ్చే ప్రమాదం ఉందని హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇప్పటికే చాలా మంది కళ్లమంటలు, దగ్గు, గొంతు నొప్పి వంటి వ్యాధులతో బాధపడుతున్నారు. ఢిల్లీ సిటీలోని మొత్తం 38 ఎయిర్ క్వాలిటీ మానిటరింగ్ స్టేషన్లలో 36 కేంద్రాల్లో దాదాపు ప్రమాదకర స్థాయిలో ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ నమోదైంది. అంటే రెడ్ జోన్లో ఉన్నాయి ఇవన్నీ. సో ఇవాళ కాలుష్య నియంత్రణ కోసం మరిన్ని చర్యలు తీసుకోనుంది ఢిల్లీ ప్రభుత్వం. ఇక ఢిల్లీ నుంచి మా ప్రతినిధి గోపి లైవ్లో రెడీగా ఉన్నారు, మాట్లాడదాం. గోపి, ఈసారి ఏమైనా తగ్గుతుందేమో అనుకున్నాం, తగ్గాలని కోరుకున్నాం, కానీ విచిత్రంగా ఈసారి పరిస్థితి మరీ దారుణంగా ఉంది. గాలి నాణ్యత దారుణంగా పడిపోయింది. మరి ఇప్పుడు ఢిల్లీ గవర్నమెంట్ ఏం చేయబోతోంది, ఎలా ఉంది అక్కడ పొజిషన్?
ఎస్, దీపావళి తర్వాత అత్యంత ప్రమాదకర స్థాయిలోకి వాయు కాలుష్యం చేరిపోయింది. ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ పైన అర్ధరాత్రి తెల్లవారుజామున అయితే 500 పాయింట్లకు పైగా ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ పైన వాయు నాణ్యత నమోదైన పరిస్థితి. PM 2.5, PM 10 levels అనేవి విపరీతంగా ముఖ్యంగా పెరిగిపోయాయి. గాలిలో దుమ్ము ధూళి కణాలు పెరిగిపోవడంతో ఇప్పటికే గ్రాప్ 2 చర్యల్ని ఇక్కడ ఢిల్లీ ప్రభుత్వం అమలు చేస్తోంది. రోడ్లపై నీటిని స్ప్రింకిల్ చేయడం, అలాగే డీజిల్ జనరేటర్లపై నిషేధం, నిర్మాణ కార్యకలాపాలపై ఆంక్షలు, అలాగే ఇటు గ్రాప్ 2 చర్యల కింద ఇటు 10 ఏళ్ల పైబడిన డీజిల్ వాహనాలు, 15 ఏళ్ల పైబడిన పెట్రోల్ వాహనాలపైన నిషేధం కొనసాగుతోంది. అలాగే భారీ జరిమానాలు విధిస్తున్నారు. పార్కింగ్ ఫీజుల్ని పెంచడం జరిగింది రోడ్లపై పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ తగ్గించేందుకు. అయినప్పటికీ కూడా ముఖ్యంగా నిన్న దీపావళి సందర్భంగా టపాకాయలు కాల్చడం, గ్రీన్ క్రాకర్స్కి అనుమతించడంతో సుప్రీంకోర్టు గ్రీన్ క్రాకర్స్తో పాటుగా సాధారణ క్రాకర్స్ను కూడా విపరీతంగా కాల్చడం జరిగింది. సో విజిబిలిటీ అనేది ఇటు కర్తవ్యపథ్ మీదుగా రాష్ట్రపతి భవన్ అనేది క్లియర్గా కనబడుతుంది ఎప్పుడూ కూడా, ఇటు ఇండియా గేట్ కానీ అటు కర్తవ్యపథ్ కానీ. సో అవేవి కూడా స్పష్టంగా కనిపించని పరిస్థితి.
పూర్తిగా రోడ్లపై నీటిని స్ప్రింకిల్ చేస్తూ సుమారు 500 వాటర్ ట్యాంకర్స్ తోటి ఇటు స్మాగ్ గన్స్ ఏర్పాటు చేసి వాటర్ స్ప్రింక్లర్స్ తోటి ఈ కాలుష్యాన్ని తగ్గించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అలాగే గ్రాప్ 3 చర్యల కింద ఇటు ఆన్లైన్ క్లాసులు నిర్వహించడం, స్కూల్స్ని మూసివేయడం సహా అనేక ఆంక్షల్ని మరింత ముమ్మరం చేయబోతోంది ఢిల్లీ ప్రభుత్వం. ఎందుకంటే క్వాలిటీ ఫర్ ఎయిర్ ముఖ్యంగా ఎయిర్ క్వాలిటీ కమిషన్ సంబంధించిన మేనేజ్మెంట్ విభాగం ఎప్పటికప్పుడు గాలి నాణ్యతను పరిశీలిస్తూ దీనికి కావాల్సిన చర్యలన్నింటినీ కూడా తీసుకోవడం జరుగుతుంది. ప్రస్తుతం ఈ కాలుష్య తీవ్రత వల్ల తీవ్ర అనారోగ్య సమస్యలు ముఖ్యంగా ఢిల్లీ ప్రజలపైన ప్రభావం చూపుతాయి. ఈ ముఖ్యంగా శ్వాసకోశ సమస్యలు సహా ఆస్తమా, ఊపిరితిత్తుల క్యాన్సర్, అలాగే బీపీ, గుండె సంబంధిత సమస్యలు, అలాగే మెదడు పనితీరుపై కూడా ప్రభావం చూపుతుంది. అలాగే పిల్లల్లో అయితే న్యూరో డెవలప్మెంట్ డిజాస్టర్స్ ముఖ్యంగా సంభవిస్తాయి. అలాగే కంటి సమస్యలు, సంతానోత్పత్తి ఇవన్నీ కూడా వీటన్నిటిపైన కూడా ప్రభావం చూపుతుంది అని చెప్పి ఇటు వైద్యులు కూడా సూచిస్తున్నారు. సో ప్రస్తుతం రక్షణ కోసం ఈ వాయు కాలుష్యం నుంచి రక్షణ కోసం N95 మాస్కులను వినియోగించడం సహా ఇటు ఇండోర్లో ఎయిర్ ప్యూరిఫైర్లను వినియోగించాలని చెప్పి, అలాగే వృద్ధులు, చిన్నారులు, గర్భిణులు ఎవరు కూడా బయటకు రావద్దని చెప్పి సైతం వైద్యులు సూచిస్తున్న పరిస్థితి ఉంది.
Okay
సో ఎప్పుడూ ఉండేటట్లుగానే ఈసారి కూడా అత్యంత ప్రమాదకర స్థాయిలో దీపావళి కావడంతో నిన్న క్రాకర్స్ విపరీతంగా కాల్చడంతో ప్రస్తుతం ఈరోజు వాయు నాణ్యత గణనీయంగా పడిపోయిన పరిస్థితి ఉంది. సో ఈరోజు మరిన్ని ఆంక్షల్ని ఢిల్లీ ప్రభుత్వం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తోంది.
right Gopi.